హర ఓం ఓం శంభోం శివపురా శివ మహేశ్వరాజ్ఞ వర్ధమాన సత్య మహేశ్వర శ్రీ
కర్పూరం ఉందా?
క్షేమస్థైర్యావృతస్తు
కర్పూరం స్వామి.
నీ మనసులో కోరిక అనుకో ఏదో. ఏంది లేనా?
స్వామి స్వామి
అమలై వాస మణికంఠ మంగళం మంగళం మణికంఠ అమలై వాస మణికంఠ మంగళం మంగళం మణికంఠ మామలై వాస మణికంఠ మామలై వాస మణికంఠ మంగళం మంగళం మణికంఠ మామలై వాస మణికంఠ మంగళం మంగళం మణికంఠ మామలై వాస మణికంఠ ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే.
స్వామి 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 శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప. రాజాదిరాజాయ ప్రసహాయనే నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ వశ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతి. హే రాజ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తద్గురోర్నమః. దక్షిణముఖే శుభాయ రక్ష రక్షో జ్యోతిస్వరూప శ్రీ పూర్ణపుష్కలాంబ సమేత హరిహర చిత్తన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామినే నమః.
రక్ష రక్షో జ్యోతి స్వరూప శ్రీ పూర్ణ పుష్కలాంబ సమేత హరిహర చిత్తన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామి నమః.
అనంతకోటి ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
అనంతకోటి ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
స్వామి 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 అయ్యప్ప. స్వామి, కార్తీక మాసోత్సవ సందర్భంగా మన దేవస్థానంలో జరుగుతున్నటువంటి అన్నదాన కార్యక్రమాలు, భిక్ష రాత్రిపూట భిక్ష కార్యక్రమాలలో మరి ఈరోజు రాత్రి సమయంలో అయ్యప్పలందరికీ కూడా భిక్ష ఏర్పాటు చేసినటువంటి భిక్షదాతలు, మీ పేరు స్వామి?
జయదీప్.
జయదీప్ రెడ్డి స్వామి వారు, వారి కుటుంబ సభ్యులు స్వామి, వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి అనుగ్రహం వేళ ఉండాలని ఆ శరణఘోషతో వారి ఆశీర్వాదం.
స్వామి స్వామి, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే.
శతమానం భవతి శతాయు ప్రజశతే. ఏం సార్ చేతులు లేవు. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప.